రే బికారి ఆగక్కడ నీ లెవెల్ ఏంటో తెలుసుకుంటే మంచిది నువ్వు నా హస్బెండ్ అని చెప్పుకోవాలంటేనే సిగ్గుగా ఉంది నాకు సాగర్ ఆ ఇంట్లో ఒక ఇల్లరికపు అల్లుడిగా ఉండిపోయాడు కానీ అక్కడ అతను ఒక నౌకర్లా పనిచేస్తున్నాడు మీరేం సార్ ఇలా ఉన్నారు సార్ మిమ్మల్ని చూసి నాలుగేళ్ళు అవుతుంది సార్ సాగర్ తన గతం గురించి ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు మౌనంగా భరిస్తున్నాడు ఎందుకు సిటీలో టాప్ బిజినెస్ మ్యాన్ ఎంతో గారాభంగా పెంచుకున్నా తన అప్సరస లాంటి కూతుర్ని మురికవాడలో ఉండే పేదవాడికిచ్చి పెళ్లి చేశాడు సాగర్ నిజంగా పేదవాడా సాగర్ ఒకవేళ కోటీశ్వరుడైతే మరి పనివాడిలా అత్తారింట్లో ఎందుకుంటున్నాడు ఒక బిచ్చకాన్ని ప్రాధేయపడాల్సిన అవసరం ఒక కోటీశ్వరుడికి ఎందుకొచ్చింది ఒక బిచ్చగాన్ని ప్రాధేయపడాల్సిన అవసరం ఒక కోటీశ్వరుడికి ఎందుకొచ్చింది కోట్లు ఖర్చు పెట్టి కారులో ఒక అడుక్కునేవాణ్ణి ఎందుకు ఎక్కించుకున్నాడు ఎందుకు సిటీలో టాప్ బిజినెస్ మ్యాన్ ఎంతో గారాభంగా పెంచుకున్నా తన అప్సరస లాంటి కూతుర్ని మురికివాడలో ఉండే పేదవాడికిచ్చి పెళ్లి చేశాడు ఆ పేదవాడి వెనక ఉన్న అసలు నిజం తెలియగానే ఎందుకు సిటీలోని ధనవంతులంతా వణికిపోయారు ఇరవై రూపాయలండి ఒక మూడు మూరలు మల్లెపూలు కట్టండి నువ్వు నా హస్బెండ్ కాకపోయి ఉంటే నిన్న కొట్టి ఏ నదిలోనే పడేసేదాన్ని మా ఫ్రెండ్స్ వాళ్ళ హస్బెండ్స్ వాళ్ళ కోసం ఐఫోన్స్ ఇస్తారు డైమండ్ రింగ్స్ ఇస్తారు కానీ నువ్వు చీప్గా గా పది రూపాయలు పెట్టి పూలు తెచ్చావు హస్బెండ్ సిగ్గుగా ఉంది నాకు అఖిల తన తండ్రి మాటకు విలువిచ్చి సాగర్ని పెళ్లైతే చేసుకుంది కానీ ఎప్పుడైతే తనకు సాగర్ ఒక బిజినెస్ మెన్ కాదు మురికివాడిలో ఉండే ఒక పేదవాడు అని తెలిసిందో ఒక్కసారిగా తను నిర్ఘాంతపోయింది అందుకే అఖిల ఒక కండిషన్ పెట్టింది ఇంట్లో కాకుండా బయట ఎవరికీ కూడా సాగర్ తన భర్త అని తెలియకూడదు అని సాగర్ ఆ ఇంట్లో ఒక ఇల్లరికుపు అల్లుడిగా ఉండిపోయాడు కానీ అక్కడ అతను ఒక నౌకర్లా పనిచేస్తున్నాడు ఆ ఇంట్లో అందరూ అతని మీద అజమాయిషి చేసేవారు ఆ ఇంట్లో తనకు సరైన తిండే కాదు ఉండడానికి ఒక రూమ్ కూడా ఇవ్వలేదు అప్పుడప్పుడు హాల్లో కార్పెట్ మీద లేదంటే పెట్ కోసం ఏర్పాటు చేసిన రూమ్లో పడుకునేవాడు ఈ విరిగిపోయిన గాజు ముక్కంత వాల్యూ కూడా లేని ఈ బికారిగాడు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అని అబద్ధం చెప్పి నా పెళ్లి చేసావు ఎందుకు డాడ్ దాని బదులు నువ్వు ఇంకో ఫారన్ బ్రీడ్ కుక్క పిల్లడి గిఫ్ట్ గా ఇచ్చినా సరిపోయేది కనీసం ఈ సొసైటీలో ఒక స్టేటస్ అయినా ఉండేది అఖిల తనని ఒక కుక్క కన్నా హీనంగా చూస్తుందని ఆ కుక్కకిచ్చే వాల్యూ కూడా తనకివ్వట్లేదని తను ఏ చేసినా చేదరించుకుంటుందని అసలు తనంటేనే అసహించుకుంటుందని తెలిసినా సాగర్ తన గతం గురించి ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు మౌనంగా భరిస్తున్నాడు బ్రతుకులాడి మరి అల్లుడిగా చేసుకున్న అఖిల తండ్రి సాగర్ని తన కూతురు పనివాడిలా చూస్తున్న సైలెంట్ ఎందుకున్నాడు కుక్క కన్నా హీనమైన ఈ ఇల్లరికపు అల్లుడు బ్రతుకుని ఎందుకు సాగర్ భరిస్తున్నాడు అఖిల తన పెళ్లి ఫారిన్ లో జరిగిందని తన ఫ్రెండ్స్ తో చెప్పింది తన హస్బెండ్ లండన్ లో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అని చెప్పి కవర్ చేసింది అఖిల ఫ్రెండ్స్ ఎప్పుడైనా వాళ్ళ హస్బెండ్స్ ఇచ్చిన కాస్ట్లీ గిఫ్ట్స్ చూపించినప్పుడు తన మనసులోనే బాధపడేది సర్లేవే పెళ్లికి అట్లీస్ట్ మీ హస్బెండ్ అయినా లేకపోతే అలా అయిపోయింది చాలా బిజీ పర్సన్ అండ్ లండన్ లో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అసలు ఇండియా వచ్చి పెళ్లి చేసుకునేంత టైం కూడా లేదప్పుడు అందుకే మా పెళ్లి లండన్ లోనే వెరీ లిమిటెడ్ ఫ్యామిలీ మెంబర్స్ తో అలా జరిగిపోయిందే ఇంకెన్ని రోజులు దాచిపెడతావో చూద్దాం నీ హీరోని ఇదిగోవే నా హీరో ఫస్ట్ యానివర్సరీకి ఇచ్చిన డైమండ్ నెక్లెస్ ఒకసారి వాలంటైన్స్ డే రాబోతుందని సాగర్ ఎంతో ప్రేమగా అఖిల కోసం రెడ్ రోజెస్ తీసుకోవాలనుకున్నాడు. అన్నా నా నా ఆగన్ననా ఆగన్ననా మొన్న మల్లెపూలు తీసుకెళ్తేనే కోపపడింది. మల్లే రుస్కోవసరా అన్నా ఇదిగో అన్నా ఈ వాలంటైన్స్ డేకి ఈ రేర్ రోజ్ ఫ్లవర్స్ ని ఈ సూపర్ బ్యూటిఫుల్ ఆర్చిడ్స్ అండ్ ఈ వెరీ స్పెషల్ రెడ్ రోజెస్ బడ్స్ తో మిక్స్ చేసి వదినకి నీ మీద ఫుల్ ఫిదా అయిపోతుంది అన్న ఈ పూల ప్రతిసారి దర్భవ అన్నా ఇక మీ ఇష్టం అన్నా ఆ విషయం తెలిసిన అఖిల ఎంతో కోపంతో సాగర్ మీద మండిపడింది జస్ గో అవే నేను చూస్తేనే కంపనంగా ఉంది నాకు ఇదిగోవే నా హీరో ఫస్ట్ యానివర్సరీకి ఇచ్చిన డైమండ్ నెక్లెస్ సాగర్ సాగర్ ఎక్కడన్నావు ఆ ఇందాక నువ్వే వెళ్ళిపోమన్నావు కదా అఖిల వంద నా మూడ్ స్వింగ్స్ బట్టి నిన్ను పెళ్లి చేసుకున్నాక నా లైఫ్లో ఎలాగో పెద్ద స్వింగ్స్ ఏం లేవు గాని నా దరిద్రానికి ఈ మూడ్ స్వింగ్స్ ఒకటి వచ్చాయి సేమ్ నీలానే దమ్మిడి ఖర్చు లేకుండా సరే విను నీకు టూ డేస్ మాత్రమే టైం ఉంది ఏదైనా సరే వ్యాలంటైన్స్ డేకి నాకు ఒక కాస్ట్లీ గిఫ్ట్ కావాలి దాని కాస్ట్ మినిమం వన్ లాక్ అయినా ఉండాలి గిఫ్ట్ తీసుకురాలేకపోయావనుకో ఏదైనా రన్నింగ్ ట్రైన్ ఎదురుగా వెళ్ళి చావు కనీసం నాకు పట్టిని దరిద్రమైన వదిలిపోతుంది అఖిల నేనంత డబ్బు నా కల్లో కూడా చూడలేదు అంత కాస్ట్లీ గిఫ్ట్ నేను ఎలా తీసుకురాగలను అది నన్ను పెళ్లి చేసుకోక ముందు ఆలోచించుండాల్సిందే ఒక మగాడి వయ్యుండి కనీసం తన భార్య అడిగిన గిఫ్ట్ తీసుకురాలేవా అఖిల మాటలకు సాగర్ మనసు చివుక్కుమంది ఏమీ మాట్లాడలేక అక్కడ నుండి వెళ్ళిపోయాడు రెండు రోజుల తర్వాత వ్యాలంటైన్స్ డే రోజు సాగర్ అఖిల దగ్గరకు వచ్చి ఒక గిఫ్ట్ బాక్స్ తన చేతిలో పెట్టాడు అఖల ఎంతో అసహనంగా ఆ బాక్స్ ను ఓపెన్ చేసింది అంతే ఆ బాక్స్లో ఉన్న గిఫ్ట్ చూసి ఒక్కసారిగా షాక్ అయింది ఏంటి జిమ్మి చూస్తా ఇవి టెన్ లాక్స్ పైనే ఉంటాయి వీటిని నువ్వెలా అని సాగర్ అనగానే అఖిల ఎంతో డిసప్పాయింటింగ్ ఆ శాండిల్స్ ని రూమ్ లో పెట్టింది కానీ వాటి క్వాలిటీ చూసి అఖిలకి ఎందుకు సాగర్ మీద కొంచెం అనుమానం వచ్చింది ఎందుకంటే ఆ శాండిల్స్ చూడటానికి అచ్చం ఒరిజినల్గానే ఉన్నాయి తర్వాత రోజు అఖిల ఆ శాండిల్స్ షోరూమ్ కి వెళ్ళింది వెళ్ళగానే అక్కడున్న సేల్స్ గర్ల్ అఖిలని చూసి మీరు ఫ్రెండా మిస్టర్ అతను అగ్నిహోత్రి కంపెనీస్ కి కదా ఇప్పటి వరకు అతన్ని ఎవరు చూడనే లేదు పెద్ద పెద్ద వాళ్ళు కూడా అతని అపాయింట్మెంట్ కోసం చూస్తూ ఉంటారు అతను ఎలా ఉంటారో కూడా తెలీదు కానీ నువ్వెందుకలా ఉంది కదా ఆ బాక్స్ శాండల్స్ వాళ్ళది అవి చాలా స్పెషల్ ఎడిషన్ శాండల్స్ ఇలాంటి కటింగ్ డిజైన్ ఆ లోగో ఇవన్నీ డూప్లికేట్ చేయడం ఇంపాసిబుల్ ఇండియాలో ఇదొక్క పీస్ మాత్రమే ఉంది అది నిన్న మిస్టర్ అగ్నిహోత్రి సార్ కొన్నారు అంటే సాగరేనా ఆ మిస్టర్ అగ్నిహోత్రి లేక సాగర్ ఏమైనా ఆ శాండిల్స్ దొంగతనం చేశాడా బికారి అయిన సాగర్కు ఎక్కడ నుండి వచ్చాయి ఆ శాండిల్స్ సాగర్ వెనక ఉన్న అసలు నిజం ఏంటి అతను నిజంగా డబ్బున్నవాడైతే ఇలా ఎందుకు ఇల్లనికి అల్లుడుగా ఉంటున్నాడు ఈ ప్రశ్నలన్నీ అఖిల మైండ్లో తిరుగుతూ ఉన్నాయి కానీ ఇంకా అనుమానమే సాగర్ మొత్తానికి ఏదో మ్యాజిక్ చేసి ఈ శాండిల్స్ తన కోసం తెచ్చి ఉంటాడు అని కొన్ని రోజులు అఖిల ఆ శాండిల్స్ గురించి మర్చిపోయింది ఒకరోజు ఉదయం సాగర్ ఇంట్లోకి కూరగాయలు తేవడానికి బయటకు వెళ్లాడు అప్పుడు అఖిల హడావిడిగా రెడీ అయి హాల్లోకి వచ్చి కోపంగా అరవడం మొదలుపెట్టింది మమ్మీ సాగర్ ఎక్కడ ఈ మనిషి కరెక్ట్ గా అవసరం ఉన్నప్పుడే కనిపించడు నేను ఇవాళ తన్ని నాతో పాటు ఆఫీస్ కి తీసుకెళ్దాం అనుకుంటున్నాను కానీ మహానుభావుడేమో ఇంట్లో లేడు అలా అఖిల సాగర్ గురించి మాట్లాడుతుండగా అప్పుడే అక్కడికి వచ్చాడు సాగర్ ఇప్పుడు వీడిని ఆఫీస్ కి తీసుకెళ్లడం అవసరమా నువ్వుండు మమ్మీ సాగర్ నేను ఇవాళ నీకు ఒక చివరి అవకాశం ఇస్తున్నాను నువ్వు నాతో పాటు ఆఫీస్కొచ్చి అక్కడేదో ఒక పని చెయ్యి ఇక్కడే ఇంట్లో ఉంటే నువ్వు పని ఇక త్వరగా పదాన నాకు అఖిలా వచ్చేస్తాను పెళ్ళైన రెండు సంవత్సరాలలో అఖిల నన్ను మొదటిసారి తనతో రమ్మంది తనకు నా మీద ఎంతో కోపం ఉన్నా లోపల మాత్రం ప్రేమే ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు అట్లీస్ట్ తను ఇంప్రెస్ అయ్యేలా వెళ్ళాలి హలో పెళ్ళం గారు వెళదామా ఐప్యాడ్ కూడా మర్చిపోయాను నా బ్యాక్ ఉంది కదా ఓకే అకిలా ఇంకా సాగర్ కొంచెం సేపటికి వెళ్ళారు ఆల్ మొగుడు గారు నేనేదో ఇవాళ చూశానని ఫీల్ అయిపోకు రోజు ఆ సుత్తి బట్టలు మాసిపోయిన జుట్టుతో మిస్టర్ బిక్కారీ గాడిలా ఉండేవాడివి ఏదో కొంచెం డిఫరెంట్ గా ఉన్నావని చూశాను అంతే నువ్వే ఆశలు పెట్టుకోకు అవా తీసుకొని లోపలికి రా అసలు ఏమైపోయా ఎప్పటి నుంచి కలుద్దాం అనుకుంటున్నాం ఇప్పటికిలా కుదిరిందనమాట యువరాణి గారికి అయ్యో యువరాణి కాదు ఏమి కాదు ఏదో పని ఒత్తిడి వల్ల అలా అయిపోయిందంతే ఓకే ఓకే బై వే ఐ సంథింగ్ సర్ప్రైజ్ వావ్ చూడు నీ కోసం ఏం తెచ్చాను సభ్య సాచి లెహంగా దీపిక పతుకొని తన వెడ్డింగ్ లో కట్టుకుంది కదా సేమ్ టు సేమ్ బ్రాండ్ నీకోసం కోసం స్పెషల్ గా తెప్పించా ఇది మన రమ్య వెడ్డింగ్ లో కట్టుకో అదిరిపోతుంది వావ్ ఇది నా కోసం తెచ్చావా దిస్ ఇస్ సో లవ్లీ థాంక్యూ సో మచ్ ఫర్ ది గిఫ్ట్ వీటి గురించి థాంక్యూ ఎందుకు అకిలా నీ ముందు లాంటివి చాలా చిన్నవి నా ఫ్రెండ్స్ నాటికి స్పెషల్ గా తెప్పించాను జస్ట్ ఒక ట్వంటీ లాక్స్ అయింది ఓ మై గాడ్ ఇరవై లక్షలా థ్యాంక్ యూ సో మచ్ గాయన్ ఇంకా పెళ్లిలో అందరూ నా గురించే మాట్లాడుకుంటారు అఖిల సభ్య సాచి లహంగాలో సెలబ్రిటీలా ఉందని కరెక్ట్ గా చెప్పావు నువ్వేమన్నా సెలబ్రిటీ కన్నా తక్కువ ఏంటి అఖిల ఈ లహెంగా డూప్లికేట్ ఒరిజినల్ కాదు ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నిన్ను నేను చూస్తూనే అర్థమవుతుంది ఒక బ్రాండ్ షర్ట్ కూడా కొనుక్కునే స్తోమతలు లేవు దీని డూప్లికేట్ అంటావా సభ్యసాచి పేరున్న విన్నావా ఈ లేహంగా బ్రాండెడ్ కాదంటావా హౌ డేర్ యూ డట్టి పక్కారి రాణా ఏదో చెప్పబోయే లోపు సాగర్ అతన్ని ఆపి ఇలా అన్నాడు ఒరిజినల్ సిల్క్ యూజ్ చేస్తారు కానీ దీని ఫ్యాబ్రిక్ ఏంటి చీప్ గా ఉంది ఒరిజినల్ డిజైన్ డిఫరెంట్ గా ఉంటుంది ఇదేంటి వేరేలా ఉంది ఒరిజినల్ లోగల్లో క్యాపిటల్ ఎస్ ఉంటుంది కానీ దీంట్లో ఏంటి స్మాల్ ఎస్ ఉంది ఇలాంటివి లోకల్ మార్కెట్ లో ఐదారు వేలకు దొరుకుతాయి అప్పుడు సరిగ్గా దాన్ని చూసిన ఆకిలకి అది నకిలీ అని తెలిసిపోయింది అది చూసి రాణా సైలెంట్ అయిపోయాడు దాన్ని కవర్ చేయడానికి ఇలా అన్నాడు నా ఫ్రెండ్ ఐ థింక్ బై మిస్టేక్ సంథింగ్ లైక్ ప్రాంక్ అనుకుంటా నేను నీ కోసం ఒరిజినల్ ఆర్డర్ చేశాను అఖిల ఆయన నేను నీకు డూప్లికేట్ ఎందుకు ఇస్తాను చెప్పు ఐ మీన్ ఓ ఐ జస్ట్ గాట్ ఇట్ నేను ఇప్పుడు వెళ్ళేస్తా హలో ఓకే ఓకే హరే కొంచెం కరెక్ట్ కాల్ నేను నీకు ఇప్పటి వరకు ఎలాంటి సలహాలు ఇవ్వలేదు ఇప్పుడు చెప్తున్నాను ఈ రానగాడు నీకు డూప్లికేట్ గిఫ్ట్స్ ఇచ్చి మ్యానుపులేట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు నేను నీకు మాటిస్తున్నాను ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఒరిజినల్ బ్రాండ్ గిఫ్ట్ తీసుకొచ్చి నీకు ఇస్తాను వాటికోసం ఎంత కష్టమైనా సరే నేను భరిస్తాను సాగర్ మనసులో ఉన్నదంతా అఖిల తన సమాధానం కోసం కూడా ఎదురు చూడకుండా ఆ క్యాబిన్లో నుండి బయటకు విసవిస వెళ్లిపోయాడు పెళ్లైన ఈ రెండున్నరేళ్లలో మొదటిసారిగా సాగర్ నా గురించి పట్టించుకున్నట్లు అనిపిస్తుంది రానా లాంటి వాళ్ళ నుంచి కాపాడుతున్నట్టు ఒక మంచి సెక్యూర్డ్ ఫీలింగ్ ఏంటో ఫస్ట్ టైం నాకు ఇలా అనిపిస్తుంది సాగర్ని నా నుంచి దూరంగా ఉంచి తప్పు చేశానా ఏంటిది ఆలోచిస్తున్నాను రానా నా బిజినెస్ పార్ట్నర్ పెద్ద కోటీశ్వరుడు బిజినెస్ వరల్డ్ లోనే కింగ్ అతను నా కంపెనీకి ఇన్వెస్టర్ కూడా సాగర్ మూలంగా రానా ఇన్వెస్ట్ చేయకపోతే ఏంటి పరిస్థితి మూలంగా నేను ఇన్నేళ్ల నా కష్టాన్ని వృధా కానివ్వను ఇప్పుడు కంపెనీ కోసం సాగర్ కన్నా రానా ముఖ్యం సాగర్ ఏంటి పిచ్చి పనులు అసలు నా మీద నీకే హక్కుందని పనికి మళ్ళీ సలహాలు ఇస్తున్నా నీకంత ధైర్యమా ఏదో ఒక్కరోజు కొంచెం స్పేస్ ఇచ్చి నాతో ఆఫీస్కి తీసుకొస్తే ఇంత ప్రాబ్లం క్రియేట్ చేశాం నిన్ను ఆఫీస్కి తీసుకొచ్చి తప్పు చేశాను అఖిల మాటలకు సమాధానం కూడా చెప్పలేదు సాగర్ ఇంతలో కోపంతో రగిలిపోతున్న రాణ బయటకు వచ్చి ఆవేశంగా రే ఎరా ఎన్నిసార్లు వినిపించట్లేదా వచ్చిందా నా ముందే నేను ఇచ్చిన గిఫ్ట్ గురించి అలా మాట్లాడతావా నీ మొహానికి ట్యూపులు కట్టుకునే స్థాయి కూడా లేదు నన్నంటావా రాయ్ నీ లెవెల్ ఏంటో తెలుసుకుంటే మంచిది బికారి కడివి నాతో గొడవ పడతావా నాతో గొడవ పడతారా సాగర్ అందరి ముందు గొడవ పడి దిగజారడం ఇష్టం లేదు కానీ ఎవరైనా తన మౌనాన్ని అసమర్థతగా తీసుకుంటే మాత్రం సమాధానం చెప్పి తీరాలి కదా అందుకే అప్పటివరకు ఆపుకున్న కోపాన్ని మొత్తం తీశాడు మొదటి నీ ముందు నిలబడిందో చూసావా తను నా భార్యరా నువ్వు తనకి ఎంత దూరంగా ఉంటే నీకు అంత మంచిది రెండోది నా భార్యకి నీలాంటి వాడి దగ్గర నుంచి గిఫ్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు తనకి నేనే తీసుకొచ్చేసాను ఇక మూడోది ఒరిజినల్ తీసుకొచ్చే స్తోమత లేనప్పుడు మూసుకున్నా అర్థమైందా రాజ్యా ఆఫీస్ నుండి బయటకు వచ్చిన సాగర్ మనసు ఎంతో తేలికగా అనిపించింది ఇంతలో ఉన్నట్టుండి సాగర్ మొబైల్ రింగ్ అయింది సాగర్ ఫోన్ లిఫ్ట్ చేశాడు మీ కాల్ కోసం వెయిట్ చేస్తున్నాను సార్ ఈ రోజు ఒక స్పెషల్ పర్సన్ తో మీకు మీటింగ్ అరేంజ్ చేశాను అడ్రస్ మీకు వాట్సాప్ చేశాను సార్ మీరు ఒకసారి కలిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను ఇది రెండు వందల కోట్ల రూపాయల డీల్ సార్ మీరు ఆ డీల్ ఫైనల్ చేసేదాకా మనం ఈ ప్రాజెక్ట్ని తీసుకోలేం సార్ నాకు ఎవ్వరిని కలవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు అర్థమైందా కానీ మీరు నా రెండు కండిషన్స్కి ఓకే చెప్తేనే ఒకటి సవ్యసాచి నుంచి అర్జెంటుగా నాకు ఒక లెహంగా కావాలి దాని కాస్ట్ మినిమం కోటి రూపాయలు ఉండాలి రెండోది నేను మీకు ఇప్పుడు వాట్సాప్ చేస్తున్నాను అది కూడా అంతే ముఖ్యమైంది ఈ రెండు పనులు అర్జెంటుగా జరిగిపోవాలి ఓకే గోల్డెన్ సొసైటీ సిటీలోనే కాదు ఆ సొసైటీస్ లో ఒకటి కానీ సాగర్ ఎవరిని కలవడానికి వెళ్తున్నాడు దాని గురించి తన దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు సాగర్ ఒక లోకల్ ఆటో ఎక్కి వాట్సాప్లో ఉన్న అడ్రస్కి వెళ్ళాడు ఆ సొసైటీలో సిటీలోనే కాకుండా చుట్టుపక్కల సిటీలో ఉన్న ధనవంతులు ఉంటున్నారు పెద్ద పెద్ద కోటీశ్వరుడు అక్కడికి వచ్చి వెళ్తుంటారు ఆ సొసైటీ లోపలికి ఎంటర్ ఉండగా తన సాగా సీజా బట్టలు పాత చెప్పులు చూసి సెక్యూరిటీ సాగర్ ని గేటు బయట ఆపేశాడు ఏంటమ్మా నాకు లోపల పని ఉంది లోపలికి వెళ్ళాలి మీటింగ్ ఉంది హలో అబద్ధం ఉండాలి నీ అవతారం ముందు కన్న వేసే దొంగలా ఉన్నావు తమ్ముడు ఇది గోల్డెన్ పెరల్ సొసైటీ సో ఆఫ్ ప్రూఫ్ టాప్ రిచెస్ట్ మ్యాన్ మ్యాన్ ఇన్ ఇండియాలో ఒకటివి అది కాక రియల్ ఎస్టేట్ రంగంలో రారాజు అంటారు నిన్ను ఇండియాలోనే వన్ ఆఫ్ ది రిచెస్ట్ సొసైటీ గోల్డెన్ పెరల్ సొసైటీకి ఓనర్ వి ఈ స్టేట్ లోనే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కి మాల్స్ కి వన్ అండ్ ఓన్లీ ఓనర్వి ఇంత తక్కువ టైంలోనే ఈ స్థాయికి వచ్చామంటే ఒక్కొక్కసారి నాకే జెల్సి వేస్తుంది రేయ్ పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద కార్లలో ఇక్కడికి వస్తూ ఉంటారు మరి నువ్వు ఆమె డబ్బులు దోచుకోవడానికి వెళ్తున్నావా ఇదిగో నేను అంటే చాలా మందిని చూశాను ఇంతలో ఒక కాస్ట్లీ కార్ వచ్చి అక్కడ ఆగింది సడన్ బ్రేక్ వేయడం మూలంగా అది సరిగ్గా సాగర్ ముందుకు వచ్చి ఆగింది ఏం జరుగుతుంది ఇక్కడ అది కూడా నా సొసైటీ గేట్ ముందు ఇలా చేస్తే మన సొసైటీ రెప్యుటేషన్ దెబ్బతింటుందని తెలీదా చూడండి సార్ ఈ బికర్ గారి లోపలికి వెళ్ళాలని చూస్తున్నాడు నేను ఆపుతున్నా ఆగట్లేదు సార్ సాగర్ సార్ మీరా సారీ సార్ నేను మిమ్మల్ని చూసుకునే లేదు మీరు వచ్చారని తెలిస్తే నేనే మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి ఇందులో తన తప్పేం లేదు ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో ఎవడైనా దొంగ బికారి అని అనుకుంటాడు సార్ మీరేం సార్ ఇలా ఉన్నారు సార్ మిమ్మల్ని చూసి నాలుగేళ్ళు అవుతుంది సార్ అప్పుడు ఎలా ఉండేవాళ్ళు కానీ ఇప్పుడు ఇలా మిస్టర్ వైభవ్ జరిగిందంతా చెప్పే పరిస్థితులు ఇప్పుడు నేను లేను కన్ తొందరలోనే అంతా సర్దుకుంటుంది నేను లోపలికి వెళ్ళాలి నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను అలా చెప్పి సాగర్ లోపలికి వెళ్ళాడు వాళ్ళ ఓనర్ అలా ఒక వికారి ముందు వంగి వంగి మాట్లాడటం చూసి సెక్యూరిటీ గార్డ్ కంగారు పడ్డాడు కోర్టులకు పడగలెత్తిన ఈ రారాజు ఈ పేదవాడిని సార్ అని ఎందుకు అంటున్నాడు ఒకవేళ సాగర్ అతని కన్నా కోటీశ్వరుడా ఒకవేళ అయితే ఇలా పేదవాడిగా ఎందుకున్నాడు గార్డ్ అలా ఆలోచిస్తుండగా సాగర్ మీటింగ్ కోసం సొసైటీలోని క్లబ్ హౌస్కి వెళ్ళాడు అక్కడికి వెళ్ళగానే తన దృష్టి సూటు బూటు వేసుకున్న ఒక పెద్ద మనిషి మీదకి వెళ్ళింది సాగర్ వెంటనే అక్కడే ఉన్న ప్లాంట్ వెనక్కి వెళ్ళి మీటింగ్ అరేంజ్ చేశానని నాకు చెప్పలేదు ఎంత పెద్ద నేను అసలు ఎవరా పెద్ద మనిషి సాగర్ అతన్ని చూసి ఎందుకు దాక్కున్నాడు సాగర్ నిజంగా పేదవాడా ఒకవేళ అయితే అంత పెద్ద డీల్ చేయడానికి ఎందుకు వచ్చాడు సాగర్ ఒకవేళ కోటీశ్వరుడైతే మరి పనివాడిలా అత్తారింట్లో ఎందుకుంటున్నాడు సాగర్ గురించిన నిజం అఖిలకి తెలిస్తే ఏం జరగనుంది అసలు సాగర్ పెళ్లి అఖిలతో ఎందుకు జరిగింది ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి పాకెట్ ఎఫ్ఎం వినండి